Hi hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఏంటి మేమంతా స్పెషల్గా రెడీ అయ్యాం అనుకుంటున్నారా? ఎస్ ఫ్రెండ్స్, మేమైతే ఒక ఫంక్షన్కి అయితే, చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. అది ఏం ఫంక్షన్ అంటే మా ఫ్రెండ్ కూతురు బర్త్డే అనమాట. ఫస్ట్ బర్త్డే. తను అయితే మమ్మల్ని ఇన్వైట్ చేసింది. మేము వీళ్ళు చిన్నగా ఉన్నప్పుడు స్కూల్ దగ్గరికి క్యారియర్ తినిపించేకి వెళ్తుంటాం అనమాట. అక్కడైతే మేము ఫ్రెండ్స్గా మేము అయితే పరిచయం అయ్యాము. ఆ ఫ్రెండ్షిప్ ఇప్పుడు మేము ఎక్కడున్నా కూడా అది అలాగే కొనసాగుతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మా ఫ్రెండ్ అయితే మమ్మల్ని ఇన్వైట్ చేసింది, మేమైతే వెళ్తున్నాం. వాళ్ళ ఇల్లు వచ్చేసి కర్నూలులోనే కొంచెం దూరం అనమాట, పెద్దపాడు దగ్గర అనమాట. అక్కడికైతే వెళ్తున్నాం మేము ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి ఈరోజు అయితే వెళ్తున్నాం. అందుకోసం మా పిల్లలు అందరం మేము రెడీ అయ్యేసి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఒకవేళ అక్కడ వీలైతేనే వీడియో అయితే తీస్తాను, లేదంటే ఇంకా మేమైతే ఇంక ఇలా రెడీ అయ్యేసి అయితే వెళ్తున్నాము. ఇప్పుడు 4 గంటలకు బయలుదేరాలి, టైం కూడా అయ్యింది. 5కి అయితే కేక్ కటింగు, ఇంకా అందుకోసం మేమైతే ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నాము. హాయ్ చెప్పండి నాన్న.
Hi friends.
మా అబ్బాయి
ఎవరు ఫ్రెండ్ మీ ఇద్దట్లో?
నా ఫ్రెండ్, లాస్యాకు కూడా ఫ్రెండ్ అనమాట. మా ఫ్రెండ్ కూతురు లాస్య క్లాస్మేటే అనమాట.
పేరు?
నుహత్.
నుహత్.
నుహత్ వాళ్ళ చెల్లెలా తమ్ముడా?
చెల్లెలు.
నుహత్ వాళ్ళ చెల్లెలు. మా ఫ్రెండ్కి ఇద్దరు కూతుర్లు.
చెల్లెలు.
ఇప్పుడు చిన్న పాప బర్త్డే అనమాట. పెద్ద పాప వచ్చేసి లాస్య ఫ్రెండ్, వాళ్ళ మమ్మీ వచ్చేసి నా ఫ్రెండ్ అనమాట.
అసలు వాళ్ళది అనుకోరు బర్త్డే, మీదే అనుకుంటారు బర్త్డే చూస్తే అట్లా రెడీ అయిపోతున్నారు.
అట్లేం లేదు, వాళ్ళు ముస్లిమ్స్ అనమాట. ఇంకా మేము ఇక్కడ నుంచి రెడీ అయిపోయే లోపల అక్కడ పోయాలకే ఇంకా అంత జిడ్డు జిడ్డు ముఖాలు వేసుకొని
వాళ్ళ ఛానల్.
ముస్లింలు అంటే బాగా బిర్యానీ గిర్యానీలు ఉంటాయిలే, ఇంకా చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ.
ఉంటాంలేండి. ఏమో అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి మరి ఏం మళ్ళీ ఐటమ్స్ తెలీదు.
మళ్ళీ గిఫ్ట్ ఏం తీసుకోపోతున్నారు?
గిఫ్ట్ అయితే ఇంకా ఏం లేదు, దారిలో వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకొని వెళితే వెళ్ళాలి. ఇంకా షాపింగ్ అయితే చేయలేదు. ఏదన్నా అమ్మాయికి డాలో లేదంటే ఇంకా ఏదన్నా డ్రెస్ ఏదో ఒకటి, మొత్తానికైతే ఏదో ఒక గిఫ్ట్ అయితే తీసుకొని వెళ్తాం. ఇంకా లేదంటే ఇంకా డబ్బులు పెట్టి.
ఫ్రీ.
ఇంకా అలాగే ఎండలు అయితే బీభత్సంగా ఉన్నాయండి. మేము 1 గంట నుంచి రెడీ అవుతున్నాం, ఇప్పుడు 4 అయ్యింది. ఇప్పుడు అయిపోయింది మా మేకప్. ఇంత రెడీ అయిపోతున్నాం కదా, ఇటు నుంచి రోడ్డు ఎక్కే లోపలే ఆ మేకప్లు కాస్త ప్యాకప్లు అయిపోతాయి. ఇంకా చెమటలు ఇక్కడికే కూలర్ వేసుకొని కూర్చున్నామండి. అసలుకి చెమటలు ఇట్లా ఒక పక్క ఇంకా అట్లా కూలర్ నుంచి పక్కకి వెళ్తేనే చెమటలు గారిపోతున్నాయి అనమాట. అందుకోసం ఈడ ఇంత రెడీ అయ్యి నీట్గా కూర్చున్నాము. ఇంటి నుంచి కాలు బయట పెడితేనే ఇంకా చెమటలు గారిపోయి ఈ మేకప్ కాస్త ప్యాకప్ అయిపోతుంది. ఇంకా హాలిడేస్ అయితే వదిలారండి మా పిల్లలకి. ఇంకా హాలిడేస్ వదిలినప్పటి నుంచి బయటకు అయితే ఎక్కడికి వెళ్ళలేదు. ఫస్ట్ ఫంక్షన్ అనమాట, సెలవులు వదిలిన ఫస్ట్ ఫంక్షన్కి అయితే ఈ ఫంక్షన్కి వెళ్తున్నాము. ఇంకా మా పిల్లలు హడావుడైతే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. బయటికంటే చాలండి. ఇంకా ఏమి ఎన్ని పనులున్నా వదిలేసుకొని ఎగేసుకొని రెడీ అవుతారు ఇద్దరు. ఒక్కరికి తక్కువ రెడీ చేస్తే ఒకరికి ఇంకా కోపం వచ్చేస్తుంది. ఆమెకి లిప్స్టిక్ వేసినామా ఈమె కంపల్సరీ లిప్స్టిక్ వేయాలి, ఆమెకు కమ్మలు పెట్టినామా ఈమె కమ్మలు పెట్టాలి. ఇద్దరు ఆడపిల్లలు ఉంటే ఇంత ఉంటుంది అనుకోలేదండి అసలుకి. కానీ ఆడపిల్లలు ఉండడం కూడా అందమే, కానీ మరి ఇంత పోటా పోటీగా ఉంటుందని అస్సలు అనుకోలేదు.
వాడే
మేము ఉన్నామండి, మా చెల్లెలు నేను అసలు ఏం అట్లా లేదనమాట. మా చెల్లెలు ఏదున్నా కూడా నాకే సాక్రిఫైస్ చేస్తుంది, కానీ మా పిల్లలు అంత ఆపోజిట్ ఉన్నారు అసలుకి. చెప్పండి.
ఈ చిన్న పిల్లనే పెద్ద గడుసుది కదా.
గడుసు.
నాకు మా డాడీ ఏమి ఇచ్చినా సరే ఓర్చలేనే ఓర్చలేదు, ఫుల్ బుద్ధి చాలా ఉంది.
ఎందుకు ఓడ్చలేవు అలసే?
మా అక్క కూడా
బాబా బాబా.
మా అక్క కూడా ఫ్రెండ్స్, నాకేమైనా కమ్మలు తెచ్చింటాడు అనుకో మా డాడీ, నాకు తెలియదు నాకు తెలియదు అని మాట్లాడదు.
నిన్న
ఎందుకు మాట్లాడదు?
నేను బాగున్నా అంటే
నేను
నిన్న
చాలు.
బాగున్నా అంటే కుళ్ళ అక్కకి.
అబాబాబాబా, అయ్యో, మీ అక్క పెద్దదా నువ్వు పెద్దదానా?
చూడండి, ఇదో ఇట్లుంటది వీళ్ళ ఇద్దరితో.
నిన్న మా డాడీ భుజం నొప్పిస్తుంది డాడీ, ఇట్లా కొంచెం పిసుకు అంటే చెయ్యి ఇట్లా దొబ్బేస్తుంది ఫ్రెండ్స్. మా డాడీది పిసుకొద్దు నువ్వు అసలు.
వీళ్ళందరూ ఎంత చేసినా నాన్న బిడ్డలేనండి. నేను ఎంత చేసినా వేస్ట్ అనమాట. అమ్మ బిడ్డలైతే కాదు. నేను ఓకే వీళ్ళకి రెడీ చేయడం, వీళ్ళ ఆలన పాలన చూసేంత వరకే, మిగతా అంతా డాడీ బిడ్డలు అనమాట వీళ్ళు.
డాడీ
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే.
మా అవుట్పుట్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎండలకైతే ఇలా అయితే రెడీ అయ్యాము మేమైతే. ఇంకా అక్కడికి వెళ్ళే లోపలే ఎలా మారిపోతామో తెలియదండి. వీలైతే వీడియో తీస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మన వీడియోలు అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వడం లేదబ్బా. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మా నుంచి మీరు ఏం వీడియోలు ఆశిస్తున్నారో కూడా కామెంట్ చేయండి. మీరు అనుకున్న వీడియోలు అయితే తప్పకుండా అయితే మేము చేస్తాము, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Bye Bye.
okay, bye.
లాస్ట్కి వచ్చినాడా వీడు?
మా అబ్బాయి లాస్ట్కి వచ్చాడు. బాయ్ చెప్పండి నాన్న.
Bye friends.
మా అన్నోళ్ళు వచ్చిపోయారు ఇంటికి, పత్రిక ఇచ్చిపోయారు.
అక్క యో ఫ్రెండ్స్,
మాకొచ్చిండ్రే తల్లి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే మా ఫ్రెండ్ వాళ్ళ కార్లో అయితే బయలుదేరాం ఫంక్షన్కి అయితే.
అమ్మ మనం మూడు ఉన్నాయి ఎట్లా పోవాలమ్మా?
సిరి ఏం మూత అట్లా పెట్టినావు?
ఇదో మా ఫ్రెండ్ కూతురు జ్ఞానశ్రీ, హాయ్ చెప్పు. హాయ్ సిరి, ఇట్లా చూడండి అందరూ.
లేరా మమ్మీ, మా ఫ్రెండ్స్ అక్క వెనక సైడ్ చూపి.
వెనక సైడ్ గురించి చూపి,
నా మొహం కనిపించలేక
అందరిది కనిపిస్తుంది చూపి.
యో మ్యాన్,
ఇక్కడ వీళ్ళిద్దరు మా ఫ్రెండ్ కొడుకులు.
నేను మా మమ్మీ వాళ్ళ కొడుకుని.
పెద్ద పడిగేలా కార్లో వెళ్తాం. Car car.
ఇప్పుడైతే మేము ఆన్ the వేలో ఉన్నాం పెద్దపాడుకి.
చల్లగా వస్తుంది ఇక్కడ.
ఇది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to dear one. Happy birthday to you. From good friends and true. From old friends and new.
साल भर में सबसे प्यारा होता है एक दिन, सौ दुआएं दे रहा दिल तुमको आज के दिन। I wish you.